Hello and welcome back to the channel. Kabaddi fans కోసం దీన్ని మించిన గుడ్ న్యూస్ ఉండదేమో. Pro Kabaddi League సీజన్ పన్నెండు స్టార్టింగ్కు ఫైనల్గా డేట్ ఫిక్స్ అయింది. ఇంతకాలంగా వాయిదాలు, ఊహాగానాల మధ్య ఊగిసలాడిన కబడ్డీ లవర్స్కి ఇది సరిగ్గా పండగ టైం. ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అదే రోజు మన ప్రియమైన ప్రో కబడ్డీ లీగ్ తిరిగి గ్రౌండ్లోకి దూసుకెళ్లబోతుంది. Mashal Sports అధికారికంగా ఈ తేదీని ఖరారు చేసి మరోసారి భారతదేశాన్ని కబడ్డీ మూడ్లోకి తెచ్చారు. గత సీజన్ను చూసిన వాళ్లకు తెలిసే ఉంటుంది, హర్యానా స్టీలర్స్ అద్భుతంగా ఆడి టైటిల్ను గెలుచుకున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, వాళ్ళు మళ్ళీ అదే ఫామ్ కొనసాగించగలరా, లేక పటిష్టమైన Bengaluru Bulls, Patna Pirates, Telugu Titans వంటి జట్లు టైటిల్ను లాక్కునేనా? ఈసారి వేలం కూడా రికార్డు బ్రేకింగ్గా జరిగింది. దాదాపు పన్నెండు మంది ఆటగాళ్లు ఒక కోటి పైగా ధరకు అమ్ముడయ్యారు. ఈ లీగ్ స్థాయిని చూస్తే ఇది నిజంగా ఇండియాలోని టాప్ లీగ్స్లలో ఒకటిగా మారిపోయింది. ఇక మ్యాచ్ల టైమింగ్స్ విషయానికొస్తే సాధారణంగా రోజుకు రెండు మ్యాచ్లు జరగనున్నాయి. రాత్రి ఎనిమిది, తొమ్మిది గంటల టైమింగ్స్లో ఉండొచ్చని అంచనా. ప్రత్యక్ష ప్రసారం స్టార్ స్పోర్ట్స్లో, స్ట్రీమింగ్ జియో హాట్స్టార్ లేదా హాట్స్టార్ వేదికలపై ఉండనుంది. అంటే మీరు మొబైల్లోనైనా టీవీలోనైనా కబడ్డీ అందుబాటులో మీకుంటుంది. వెన్యూస్ ఇంకా ప్రకటించలేదు, కానీ ఇప్పటికే సీజన్ అఫీషియల్గా లాక్ అయినందున పూర్తి షెడ్యూల్ రాబోయే రోజుల్లో ప్రకటించే అవకాశం పక్కా. అందుకే మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అన్ని అప్డేట్స్ వెంటనే మీకు అందిపోతాయి. సో ఫ్రెండ్స్, పీకేఎల్లో మీ ఫేవరెట్ జట్టు ఏది? ఈసారి ఎవరు ఛాంపియన్లు అవుతారని మీకు అనిపిస్తుంది? మీరు చూస్తున్న ప్లేయర్ ఎవరు? కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరిన్ని వీడియోలలో మనం జట్ల మార్పులు, సర్వైవల్ ఛాలెంజ్లు మరియు టాప్ ప్రెడిక్షన్ల గురించి మాట్లాడుకుందాం. అప్పటి వరకు thank you for watching.